లెక్కలోనే ఆంధ్రప్రదేశ్ మనకు అన్యాయం చేస్తున్నది. ఇంకా తేల్చని లెక్కల గురించి ఎందుకంటే తేల్చని లెక్కలు ఇంకా వాస్తవంగా మూడు వేలు ఉన్నాయి అనుకుందాం. మూడు వేలు ఒకవేళ ఉంటే మనకి ఎంత రావాలని కూడా చెప్తాం. ఎందుకంటే అందులో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మనకు రావాలి ఒకవేళ మిగులు జలాలు ఉంటే, అది కూడా కేంద్రం తేలిస్తే. ఇంతవరకు తేల్చలేదు. తేల్చక ముందే చంద్రబాబు నాయుడు మాట్లాడతాడు, మిగులు జలాలను మేము తీసుకపోతే మీకు అభ్యంతరం ఏంది, మేము కింద ఉన్నాం మీరు పైన ఉన్నారని మాట్లాడతారు. ఎందుకంటే ఆయన ఇప్పుడు హైటెక్ బాబు, ఆయన తెలివికి వాస్తవంగా ఈ ముఖ్యమంత్రి సరిపోడు. ఎందుకంటే ముఖ్యమంత్రి సరిపోని ముఖ్యమంత్రి వాస్తవంగా ఇప్పుడు సీట్లు లేడు. ఈయనకంటే ఒక వంద రెట్లు వెయ్యి రెట్లు ఎక్కువ ముఖ్యమంత్రి ఆల్రెడీ దిగిపోయిండు ఆల్రెడీ. ఎందుకంటే కేసీఆర్ గారినప్పుడు ఈయన ఆటలు సాగలేదు. అదే విధంగా ఈ ఈ విషయంలో ఎప్పుడు నీటి విషయంలో కూడా మేము అన్యాయం జరగనీయలేదు. అదే విధంగా ఇప్పుడు నాలుగు వందల టీఎంసీలు తీసుకోకపోతే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు క్లియర్ గా చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు మూడు వేల టీఎంసీలు ఉన్నాయి అనుకుందాం. ఒకవేళ మూడు వేల టీఎంసీలు ఉంటే అందులో రెండు వేల టీఎంసీలు మనకు రావాలి, వెయ్యి టీఎంసీలు వాళ్ళకు పోవాలి. అది తేల్చాల్సింది కేంద్రము. ఇప్పుడు ఏదైతే తేల్చక ముందే వాటాలు, తేల్చక ముందే నీళ్ళు ఎత్తుకపోదామంటే ఎట్లా ఎత్తుకపోతారండి? ఇప్పుడు పద్నాలుగు వందల ఎనభై ఆరు టీఎంసీల నీళ్ళల్లో ఏదైతే ఐదు వందల పద్దెనిమిది టీఎంసీలకు గాను ఏడు వందల డెబ్బై ఆరు టీఎంసీలు వాడుకునే కాక, అందుకని రెండు వందల యాభై ఎనిమిది టీఎంసీలు ఎక్కువ ఎత్తుకోపోతుండేదే కాక ఇంకా దాదాపు ఇంకో ప్రాజెక్ట్ కడతాను మొదలుకొస్తారు. నాకు ఇది క్లియర్ గా అర్థం కావాల్సింది ఏంటంటే చరణ్ కూడా అర్థం కావాలి. ఎందుకంటే చరణ్ కూడా చాలా డిబేట్ లో నేను చూస్తున్నాను. ఎందుకంటే నీటి విషయంలో పూర్తి క్లారిటీ తెచ్చుకో మిత్రమా. ఎందుకంటే కట్టక ముందే రెండు వందల యాభై ఎనిమిది టీఎంసీలు వాళ్ళు ఎత్తుకపోతున్నారు. ఒకవేళ కట్టిన తర్వాత ఇంకా నాలుగు వందల టీఎంసీలు ఎత్తుకపోతే తెలంగాణ ఎడారి కాకపోతే ఇంకేమైతుంది? ఇప్పుడు నువ్వైనా నేనైనా ఇంకా ఎవరైనా తెలంగాణ ప్రాంతంలో పార్టీలుగా వేరు కావచ్చు, కానీ నీటి విషయంలో మాత్రం అన్యాయం జరిగితే ఖచ్చితంగా అందరం ఒకటి కావాల్సిందే.
అంటే రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు ఇప్పుడు బనకచర్ల అనే ప్రాజెక్టు కట్టాలంటారా వద్దంటారా?
వాస్తవంగా ఎక్కడ ఉన్నా చెప్పండి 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 చెప్పండి
బనకచర్లతో తెలంగాణకి ఏమైనా నష్టం ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ నష్టమే అండి. మేము మేము మొదలుపెట్టాం నష్టమని, మేము మొదలుపెట్టిన తర్వాతనే వీళ్ళ గూరుపుటాన్ని బయటపడ్డది. ఎందుకంటే నరేంద్ర మోడీ, అదే విధంగా చంద్రబాబు నాయుడు, అదే విధంగా రేవంత్ రెడ్డి, ఈ ముగ్గురు కలిసి చీకటి ఒప్పందం కూడా అనను పట్ట పగలు తీసుకున్న నిర్ణయం ఇది. దీన్ని దాచుకోనికి దీన్ని దీన్ని మొత్తం కంప్లీట్ గా ఇది వెనుక ఏదో నువ్వు కొట్టినట్టు చేయి, నేను ఏడ్చినట్టు చేస్తా అని నడుస్తున్నది అంతే తప్ప కానీ పూర్తిగా వీళ్ళు ముగ్గురు ఒకటే అండి. ఇప్పుడు వాళ్ళ కేంద్రంలో వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఏ ఏ అనుమతి లేదండి.
రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు
ఏ అనుమతి ఇప్పుడు చెప్తా వినండి, బనకచర్లకి ఎలాంటి అనుమతి వాళ్ళు ఇవ్వలేదు.
రామ్మూర్తి గారు సార్
అయినా కూడా అనుమతి లేకుండా మేము కడతామంటే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్న వాసులు ఖచ్చితంగా లొల్లి చేస్తారు.
ఓకే రామ్మూర్తి గారు, ఇప్పుడు గోదావరి నదికి సంబంధించి వెయ్యి టీఎంసీలు, కృష్ణా నదికి సంబంధించి ఐదు వందల టీఎంసీలు మా వాటా తేల్చిన తర్వాత మీరు ప్రాజెక్టు కట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు, మేము ఎన్ఓసి ఇస్తామని చెప్పి తెలంగాణ సీఎం రేవంత్ రేవంత్ రెడ్డి అంటున్నారు.
హండ్రెడ్ పర్సెంట్. ఎవరన్నారు?
ఎట్ the same time మనకు ప్యానల్లో స్టూడియోలో ఉన్న చరణ్ గారు కూడా అంటున్నారు.
రేవంత్ రెడ్డికి లెక్కలు తెలియదండి. ఐదు వందల టీఎంసీలా కావాలంటున్నాడు. కృష్ణానదిలో చెప్తా వినండి, కృష్ణానది అసలు నీటి వాటా గురించి రేవంత్ రెడ్డికి తెలియదు అన్నది మొత్తం ప్రపంచవ్యాప్తంగా తెలుసు. ఎందుకంటే ఆయన కూడా ఒప్పుకున్నాడు క్లియర్ గా. ఆయన ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉన్నది. నేను చెప్తున్నా, ఆయన చాలా నేర్చుకోవాలి. టీఎంసీలు అంటే థౌసండ్ క్యూబిక్ ఇవన్నీ చాలా ఉంటాయి అంశాలు. ఇవన్నీ చేసుకుంటే ఇవన్నీ చాలా అంశాలు ముందుకు వస్తాయి, చాలా అంశాల గురించి మాట్లాడాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు ఏంటంటే ఏదైతే కృష్ణా నదిలో ఇప్పుడు ఏదైతే రెండు వందల తొంభై తొమ్మిది కాకుండా మాకు ఏదైతే ఫిఫ్టీ ఫిఫ్టీ కావాలని కొట్లాడింది ఎవరు? కేంద్రానికి ఎన్నిసార్లు లెటర్ రాసినట్టు కేసీఆర్ గారు. ఇవన్నీ మాట్లాడుకుంటే చాలా ఉంటాయండి.
ఓకే చరణ్ గారు మీరు చెప్పండి, ఎట్లా చూస్తారు?
ఇప్పుడు మా ముఖ్యమంత్రి తెలియదని చెప్తున్నారు మీరు, మరి మీకు ముఖ్యమంత్రి తెలుసా? అందుకేనా లక్ష డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు తెలంగాణ సంపద వృధా అయింది. కాళేశ్వరం ఒక బూటకు ప్రాజెక్టు కట్టి కుంగిపోయింది, కూలిపోయింది.
ఎన్ని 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 కోట్లు మిత్రమా?
మీ ముఖ్యమంత్రి గారు పెద్ద తెలుసా? ఏం తెలుసా మీకు అసలు?
ఎన్ని కోట్లు మిత్రమా?
మీకు ఏం తెలుసా అని అడుగుతున్నా.
ఎన్ని కోట్లు మిత్రమా?
అసలు అసలు మధ్యలో ఇంటరప్ట్ చేయక జెర్సే పాపం
ఎన్ని ఆ చరణ్ గారు ఎన్ని చరణ్ కౌశిక్ గారు.
రామ్మూర్తి గారు మీరు ఆగండి, మీరు ఆగండి, మీరు మాట్లాడదు,
మధ్యలో రాకు, అనవసరం. మీరు మాట్లాడితే మీరు రాలేక ఎందుకు అనవసరంగా ఇది.
చెప్పండి.
ఇప్పుడు ఏదో వీళ్ళకేదో వీళ్ళే ఇరిగేషన్ ప్రాజెక్ట్ వీళ్ళే కనిపెట్టినట్టుగా, తెలంగాణకు నీళ్లు వీళ్ళే తెచ్చినట్టుగా.